Hi everyone, welcome back to our channel. ఈరోజు అయితే bags collection, hand bags, clutches, sling bags, అలాగే లగేజ్ travelling bags కూడా చూపిస్తున్నాను. వీళ్ళ షాప్ అడ్రస్ వచ్చేసి బ్యాగిస్టా, బ్యాగిస్టా షాప్ నేమ్. ఇది వచ్చేసి మనకి సైదాబాద్లో ఉంటుంది. వీళ్ళకి టూ త్రీ బ్రాంచెస్ కూడా ఉన్నాయి. అరౌండ్ ఫోర్ బ్రాంచెస్ అయితే ఉన్నాయి. సైదాబాద్లో వచ్చేసి ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ అయితే ఉందండి. ఈ షాప్ అడ్రస్ చూసుకున్నట్లయితే సైదాబాద్లో కొంచెం సర్కిల్ లాగా ఉంటుంది కదా, అక్కడ ఉంటుంది. మన్నత్ ప్లాజా అండి. ఎగ్జాక్ట్లీ మన్నత్ ప్లాజాలో గ్రౌండ్ ఫ్లోర్లోనే వీళ్ళ షాప్ ఉంటుందన్నమాట. ఇంకా కలెక్షన్ అయితే సూపర్ కలెక్షన్ అండి. అండ్ వీళ్ళ దగ్గర ఆన్లైన్ అయితే లేదు, ఓన్లీ ఆఫ్లైన్. మీకు నియర్ బై Hyderabad లో ఫోర్ బ్రాంచెస్ ఉన్నాయని చెప్పాను కదా, ఫోర్ బ్రాంచెస్లో మీకు ఏదైతే దగ్గరగా ఉంటుందో ఆ బ్రాంచ్కి వెళ్ళి డైరెక్ట్గా తీసుకోవచ్చు. నేను చూపించిన జస్ట్ శాంపిల్ పీసెస్, కొన్ని కొన్ని కలెక్షన్ మాత్రమే చూపిస్తున్నాను. ఇంకా వీళ్ళ దగ్గర ఫార్టీ పర్సెంట్ ఆఫర్ కూడా ఉంది. చాలా ఎక్కువ అండి, ఫార్టీ పర్సెంట్ అంటే చాలా ఎక్కువ. అన్ని బ్యాగ్స్ పైన ఫార్టీ పర్సెంట్ అయితే ఉంటుంది. ఇంకా travelling bags వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది, అది కూడా నేను చెప్పేస్తాను. గూగుల్ లొకేషన్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తానండి. స్క్రీన్పై ఉన్న నెంబర్కి మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వాళ్ళని కాంటాక్ట్ అవ్వచ్చు. ఆన్లైన్ అయితే లేదు, డైరెక్ట్ స్టోర్ విజిటే చేయాల్సి ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ అయితే స్టార్ట్ చేసిద్దాం. ఫస్ట్ ఒక వీడియో చేశాను, వీళ్ళ ఓన్ బ్రాండ్ అనమాట అది, టొనినో బ్యాగ్స్ అని వీళ్ళ మ్యానుఫ్యాక్చర్స్, ప్యూర్ లెదర్తో ఉంటుంది. ఆ బ్యాగ్స్ కూడా చాలా బాగున్నాయండి. ఫస్ట్ వీడియో ఎవరైనా చూడనట్లయితే వెంటనే వెళ్ళి చూడండి. టొనినో బ్యాగ్స్ అండ్ కొన్ని ఇంపోర్టెడ్ బ్యాగ్స్ కూడా చూపించడం జరిగింది. దీంట్లో వచ్చేసి ఎక్కువ ఇంపోర్టెడ్ బ్యాగ్స్ ఉంటాయి ఈ వీడియోలో, అండ్ travelling bags కూడా ఈ వీడియోలో అయితే మీకు షేర్ చేస్తాను. మంచి కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. ఇంకా బ్యాక్ ప్యాక్స్ కూడా కాలేజ్కి బాగా యూజ్ అవుతాయి కదా, కొంచెం లెదర్లో మంచి క్వాలిటీ తీసుకుంటే ఎక్కువ డేస్ ఉంటాయి. అలాగే బాయ్స్కి కావాల్సిన చిన్న చిన్న పర్సెస్ కూడా ఉన్నాయి. ఇంకా మీకు డిజైనర్లో కావాలి అనుకుంటే ఇట్లా క్లచెస్ కూడా ఉన్నాయి. మంచి మంచి కలెక్షన్ ఉంది, ఇంకా లేట్ చేయకుండా చూసేద్దాం. ఈ బ్యాగ్స్ చూడండి, స్లింగ్ బ్యాగ్స్ అండ్ హ్యాండ్ బ్యాగ్స్గా యూజ్ చేయొచ్చు. చిన్న చిన్న బ్యాగ్స్ అన్నమాట. యాక్చువల్లీ ఏమైందంటే వాయిస్ ఓవర్ వాయిస్ అనేది పోయిందండి. సో మళ్ళీ నేను వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వచ్చింది. మధ్యలో మైక్ ఆఫ్ అవ్వడం వల్ల చిన్న మిస్టేక్ అయిందనమాట. సో నేను మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇది చూడండి, చాలా బాగుంది, క్వాలిటీ వచ్చేసి చాలా బాగుంది. దీంట్లో కూడా కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయండి. ఈ పక్కన చూస్తున్నారు కదా, అవైతే చాలా బ్యూటిఫుల్గా ఉంది, సింపుల్గా ఉంది అండ్ బాగుంది. ఇవన్నీ దీంట్లోనే అండి మోడల్స్ అయితే. ఎన్ని బ్యాగ్స్ ఉన్నాయో అసలు. ఇంకా ఈ మోడల్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సింపుల్గా ఉండాలి అనుకుంటే ఇలాంటి బ్యాగ్స్ అయితే మీరు తీసేసుకోవచ్చు. చాలా స్టైలిష్గా ఉన్నాయి. రియల్గా చెప్పాలంటే మీకు ఎక్కువ స్టోన్ వర్క్ అలాంటి ఏది ఉండదు. టూ సెవెన్ ఎయిట్ జీరో ఆ ప్రైస్లో ఉంది, మైనస్ ఫార్టీ పర్సెంట్ అండి.
ఇది చూడండి, ప్యూర్ లెదర్ అయితే వచ్చేస్తుంది దీంట్లో కూడా. ఇవన్నీ ఇంపోర్టెడ్ బ్యాగ్స్ అండి. అన్నిటికీ ట్యాగ్ పైన ప్రైస్ అయితే ఉంటుంది. అన్ని ట్యాగ్ ప్రైస్ పైన కూడా మీకు ఫార్టీ పర్సెంట్, మీరు డైరెక్ట్గా వెళ్ళి చెక్ చేసుకొని తీసేసుకోవచ్చు. ఇది వచ్చేసి సిగ్నేచర్ కంపెనీ, చాలా బాగుంది ఇది కూడా. ఎక్కువ టూ థౌజండ్ ఎబో అయితే ఉన్నాయన్నమాట ఇవైతే. ప్రింట్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. వైట్ చూడండి, చాలా బాగుంది కదా. ఇవి వచ్చేసి ఎటోలి. ఇది ఇంకొక మోడల్ బ్యాగ్, ఇట్లా టూ కలర్స్తో వచ్చేసింది. టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ చేంజ్లో ఉంది. ఇది కూడా సేమ్ బ్రాండ్, ఇంతకుముందు చూపించిన బ్రాండ్లోనే. ఇవి ఇంకొంచెం డిఫరెంట్, కొంచెం క్రీమ్ షేడ్లో అలా కావాలి అనుకుంటే మీరు ఇలాంటివి కూడా తీసుకోవచ్చు. ఇది చూడండి, ఇది సింపుల్గా ఇలా మనం పెట్టుకోవడానికి బాగుంది. ఇది వచ్చేసి సిగ్నేచర్ బ్రాండ్, ఇంతకుముందు ఒకసారి చూసాం కదా, దాంట్లో క్లచెస్ టైప్లో చూసాము. త్రీ థౌజండ్ ఫైవ్ ఫార్టీ అండి, త్రీ థౌజండ్ ఫైవ్ ఫార్టీలో వచ్చేసింది, మైనస్ ఫార్టీ పర్సెంట్ మీకు. దీంట్లోనే కలర్స్ కూడా ఉన్నాయి. ఇంకా ఇవి మళ్ళీ వేరే బ్రాండ్. ఇవన్నీ నేను చెప్పాను కదా ఫస్టే ఇంపోర్టెడ్ బ్యాగ్స్ అని. ఇంపోర్టెడ్ బ్యాగ్స్లలో కూడా మీకు బ్రాండ్స్ అనేవి చేంజ్ అవుతాయి అన్నమాట. వాళ్ళు ఒక్కొక్క బ్రాండ్ ఒక్కొక్కలాగా అంటే వన్ సైడ్ పెట్టేసుకున్నారు. మీకు పర్టికులర్గా ఒకటే బ్రాండ్ కావాలి అంటే ఆ బ్రాండ్ నేమ్ చెప్తే వాళ్ళు ఇచ్చేస్తారు. లేదు బ్యాగ్స్లలో మీరు మోడల్స్ చూసి తీసుకుంటారంటే అలా కూడా తీసుకోవచ్చు. ఇది చూడండి, ఇది ఇంకొక మోడల్ ఎంత బాగుందో. త్రీ సెవెన్ అలా పడుతుంది, మైనస్ ఫార్టీ పర్సెంట్. వైట్ కూడా చాలా బాగుంది. దీంట్లో అయితే త్రీ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇవి వచ్చేసి కొంచెం పెద్ద బ్యాగ్స్ అండి, ఇంతకుముందు చూసాం కదా దానికంటే పెద్ద బ్యాగ్స్. ఇవేంటంటే మనకి కాంబో సెట్ వైజ్గా అయితే వచ్చేసింది. టూ కలిపి, ఒకటి పెద్దది ఒకటి చిన్నది అలా వచ్చేసింది. ఈ రెండు కలిపి కాంబో సెట్ అన్నమాట. ఇది ఒక బ్యాగ్, ఇది ఒక బ్యాగ్. క్లియర్గా చూపిస్తాను, చూసేయండి. ఇలా టూ బ్యాగ్స్ అయితే వచ్చేసాయి అన్నమాట మీకు కాంబోస్. వీటిలలో ఏంటంటే ప్రింట్స్ డిజైన్స్ కూడా కొంచెం చేంజ్ అవుతాయి. చూడండి, ఇవన్నీ కూడా కాంబోస్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. మనకి సిక్స్ చేంజ్ అయితే పడుతుంది, మైనస్ ఫార్టీ పర్సెంట్ అండి. సిక్స్ థౌజండ్ చేంజ్ అయితే పడుతుంది, మైనస్ ఫార్టీ పర్సెంట్ ఉంటుంది మళ్ళీ.
మీకు టూ బ్యాగ్స్ అవసరం ఉంటే ఇలా తీసుకోవచ్చు కాంబో సెట్ టైప్లో. దీని ప్రైస్ చూసిద్దాం. ఫైవ్ థౌజండ్ చేంజ్ అలా ఉందండి దీని ప్రైస్ అయితే. ఇవి వచ్చేసి ఇంకొక మోడల్ స్లింగ్ బ్యాగ్ కూడా ఉంటుంది. మీరు హ్యాండ్ బ్యాగ్ అలాగా యూజ్ చేయొచ్చు అండ్ స్లింగ్ బ్యాగ్ కూడా. ఫోర్టీన్ హండ్రెడ్ చేంజ్ ఉందండి. దీంట్లో కలర్స్ డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఇవి చూడండి, ఇవి డిఫ్ మళ్ళీ వెనుకకి త్రీ కలర్స్ ఉన్నాయండి ఫస్ట్ దీంట్లో చూపించిందండి. ఇంకా కొంచెం డిఫరెంట్ మోడల్ కావాలి అనుకుంటే మీరు ఇలా కూడా తీసుకోవచ్చు. తక్కువ ప్రైస్లోనే ఉన్నాయి, ఫోర్టీన్ హండ్రెడ్ చేంజ్ ఉందండి. అంటే మనకి ప్యూర్ లెదర్ వస్తుంది కదా, అయినా కూడా ఈ బ్రాండ్లో అయితే కొంచెం తక్కువ ప్రైస్ ఉంది. ఇంకా ఇవి వచ్చేసి కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి చూడండి. మనకి సింపుల్గా only mobile phone and money carry చేయడానికి అవసరం పడుతుంది. ఏమైనా కార్డ్స్ ఉంటే కూడా కార్డ్స్ పెట్టేసుకోవచ్చు. దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి, ఫోర్ ఫైవ్ కలర్స్ వరకు. నెక్స్ట్ ఈ బ్యాగ్ చూడండి, మరీ పెద్దగా వద్దు, స్లింగ్ బ్యాగ్ లాగా ఉండాలి అండ్ చిన్నగా ఉండాలి అనుకుంటే ఇలా తీసేసుకోవచ్చు. ఇవి ఇంకొక మోడల్. ఇవి వచ్చేసి ఫైవ్ టెన్ రూపీస్ అలా పడుతుంది, మైనస్ ఫార్టీ పర్సెంట్ అండి వీటిలో కూడా. ఇంకా బ్యాగ్స్ కలెక్షన్ చూసినట్లయితే చాలా ఉందండి. ఇంకా ఇది ఉంది కదా, ఇవి వచ్చేసి మనకి బ్యాక్ ప్యాక్స్ అండి. కాలేజ్ వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతాయి. దీంట్లో ఏంటంటే మనకి కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయి. ఫస్ట్ ఒకటి చూపించాం కదా, దాని ఇది బ్లాక్, ఇది వచ్చేసి బ్లాక్ అండ్ బ్లూ కాంబినేషన్లో వచ్చేసింది. వచ్చేసి మొత్తం బ్లూనే వచ్చేసింది. దీని ప్రైస్ చూసుకున్నట్లయితే మరీ అంత ఎక్కువ లేదు అండ్ తక్కువ కూడా ఏం లేదు, టూ థౌజండ్ చేంజ్ అలా అయితే ఉందండి. వీటిలలో బ్రాంచ్ని బట్టి కొంచెం ప్రైస్ అనేది వేరియేషన్ అయితే ఉంటుంది మీకు. ఇంకా దీంట్లోనే మీకైతే చాలా బ్రాండ్స్ అలాగే కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. కొంతమందికి ఏంటంటే బ్యాక్ ప్యాక్స్లో ల్యాప్టాప్ కూడా పెట్టుకునేలా ఉండాలి కదా, సో అలా కూడా ఉన్నాయి. కొంతమందికి ఏమో ఓన్లీ కాలేజ్కి యూజ్ అయితే చాలు అనుకుంటారు కదా, సో అలా కూడా ఉన్నాయన్నమాట. మీరు విజిట్ చేసి చూసేయండి.
బాగుంది. ఓకే,
రెండు జిప్స్ ఉంటాయి లోపల.
okay, two zips two nine one zero అలా పడుతుంది.
Two zip.
మైనస్ ఫార్టీ పర్సెంట్ అండి. టూ జిప్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి.
టూ జిప్స్ వచ్చాయి, లోపల కూడా ఒక జిప్ వచ్చేసింది.
లోపల
ఓకే.
బ్యాక్ సైడ్ కూడా ఒక జిప్ ఉంటుంది.
ఓకే, బ్యాక్ సైడ్ కూడా పెద్ద. ఇది చూడండి చాలా బాగుందండి. లెదర్ అంటే మీకు పట్టుకుంటే తెలుస్తుంది ఫస్ట్ ఆఫ్ ఆల్, అంతే.
ఇంకా
వీడియోలో చూడడం కంటే
స్మూత్ ఉంటాయి మేడం లెదర్ అయితే.
అవును స్మూత్ ఉంటుంది, మీరు పట్టుకుంటేనే తెలుస్తుంది. మీరు ఇలా చెక్ చేయొచ్చు. బాగుంది. దీంట్లో కలర్స్
కలర్స్ ఉంటాయి దీంట్లో.
ఓకే. ఆఫీస్ వేర్కి hand bags.
Office hand bags long belt కూడా ఉంటుంది దీనికి.
Okay ఓకే, స్లింగ్ బ్యాగ్ లాగా యూజ్ చేయొచ్చు, హ్యాండ్ బ్యాగ్ లాగా ఎలాగైనా యూజ్ చేసుకోవచ్చు.
హ్యాండ్ బ్యాగ్
దీంట్లో three colours అవైలబుల్గా ఉంది.
three colours అవైలబుల్ ఉంటాయి.
ఓకే, దీని ప్రైస్ చూసి two seven two thousand seven hundred అండి, మైనస్ ఫార్టీ పర్సెంట్.
Forty percent.
ఇది ఫెస్టివల్స్కి ఆఫర్ అయితే ఇస్తున్నారనమాట. ట్యాగ్ ప్రైస్ పైన మీకు ఫార్టీ పర్సెంట్ అయితే డిస్కౌంట్ ఇస్తున్నారండి. అసలు ఇలా ఎవ్వరు ఇవ్వరు. Five percent ten percent ఇస్తారు. అవును, టెన్ పర్సెంట్.
ఇవి వచ్చేసి లేడీస్ క్లచెస్ అండి. చిన్నగా కావాలనుకుంటే ఇలా కూడా తీసేసుకోవచ్చు. మంచి మంచి కలర్స్ కూడా ఉన్నాయి. దీంట్లో కూడా ప్యూర్ లెదర్లో ఉన్నాయి, నార్మల్గా కూడా ఉన్నాయి. ఇంకా మెన్స్కి కావాల్సినవి కూడా పార్సెస్ అయితే ఉన్నాయన్నమాట. ఇవి చూడండి, ఇవి డిజైనర్లో అండి. Party wear clutches two thousand four ninety అలా అయితే ఉంది. వీటిలో వచ్చేసి మనకి పర్సంటేజ్ అయితే తగ్గుతుంది బ్రాండ్ని బట్టి. వాళ్ళని అడిగితే చెప్పేస్తారు, నో ప్రాబ్లం. ఇవి చూడండి, చాలా బాగున్నాయి కదా. సింపుల్గా కావాలంటే ఇలా తీసేసుకోవచ్చు మీరు. ఒక్కొక్క దాని ప్రైస్ ఒక్కోలాగా ఉందండి, సేమ్ ప్రైస్లో అయితే లేవు ఇవన్నీ కూడా. టూ ఫోర్ నైన్ జీరో ఉందండి ఆ ఫస్ట్ వన్. ఒక్కసారి వీళ్ళ షాప్ని విజిట్ చేస్తే ప్రతి ఒక్కటి బ్యాగ్స్కి సంబంధించిన చిన్న పర్సెస్ నుంచి పెద్ద పెద్ద లగేజ్ బ్యాగ్స్ వరకు అన్నీ దొరుకుతాయండి. ఇవి వచ్చేసి మెన్స్కి కార్డ్ హోల్డర్ కూడా ఉంది. లెవెన్ హండ్రెడ్ చేంజ్ అలా ఉంది.
ఓకే. లగేజ్ బ్యాగ్స్ కూడా ఉంటాయి అన్నీ.
ఉంటాయి.
ఓకే. ఇది ఎంత పడుతుందండి మనకి?
ఇది
American Tourister. Okay.
American Tourister eighty five eighty
Eighty five eighty ఉంది minus.
sixty sixty five percent off ఉంటాయి.
ఓకే, సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ దీంట్లో.
అవును,
ఓకే.
సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఉంటాయి మేడం.
అమెరికన్ టూరిస్టర్స్ ఈ బ్యా దీంట్లో ట్రాలీ.
ఈ దీంట్లో ట్రాలీ ట్రావెలింగ్ బ్యాగ్లో అన్నిటికీ సిక్స్టీ ఫైవ్.
ఓకే, ఓన్లీ travelling బ్యాగ్లో American Tourister brand sixty five percent minus ఉంటుంది. ఓకే.
ఇది కూడా చూడండి,
ఓకే
వెరైటీగా ఉన్నాయి అమెరికన్ టూరిస్టర్.
ఓకే. ఇవన్నీ దాంట్లోనే డిఫరెంట్ డిఫరెంట్ అండి. కలర్స్ కావాలంటే కలర్స్ ఉంటాయి మనకి.
కలర్స్ ఉంటాయి మన
ట్రా ఇవేంటి ట్రావెలింగ్ దాంట్లో ఏంటంటే సైజు కూడా ఉంటుందండి.
సైజ్ ఉంటాయి.
చిన్నవి పెద్దవి అన్నీ ఉంటాయి కాబట్టి చూసి తీసుకోవచ్చు.
ఇది ఇది చూడండి మేడం,
ఇదే బ్రాండ్ అండి?
Nation made.
Okay, nation ఇక్కడ ఉంది, చూపిస్తాను. ఓకే, దీని ప్రైస్ ఎంత ఉంది?
దీని price thirteen ninety nine five
Okay, thirteen thousand nine hundred change ఉంది.
nine
దీంట్లో ఎట్లా?
seventy seven percent off ఉంటాయి.
Seventy seven. Okay, seventy seven percent off అంటండి. ఓకే, ఇది వచ్చేసి మనకి పెద్దది.
కొన్నిట్లో సెవెంటీ ఎయిట్ పర్సెంట్ ఉంటాయి, కొన్నిట్లో సెవెంటీ సెవెన్ పర్సెంట్ ఉంటాయి.
ఓకే, అది మీరు చూసి చెప్పేస్తారు.
చూసి చెప్పేస్తాను మేడం.
Okay okay, Safari almost అందరికి తెలిసినది దీంట్లో.
safari model. అవును, సఫారీ ఉంటాయి. క్వాలిటీ మాత్రమే మంచిగా ఉంటాయి దీనికి.
అవును, సఫారీ చాలా బాగుంటుంది బ్రాండ్.
ఫైవ్ ఇయర్స్ వారంటీ ఉంటాయి. వారంటీ కార్డ్ కూడా ఇస్తారు మీ మీకు.
దీని price
Price nine thou nine nine hundred nine thousand nine thousand fifty percent off ఉంటుంది.
nine thousand change. దీంట్లో ఎలా ఉంటుంది discount? Fifty percent off. Okay, సఫారీలో అయితే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ వస్తుంది.
ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అవుతుంది.
సఫారీలో ఒకసారి చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను. ఇది వచ్చేసి పెద్దదండి. ఇప్పుడు ఫస్ట్ చూపించింది చిన్నది, ఇది వచ్చేసి మీడియం ఉంది, మరి అంత పెద్ద. దీని ప్రైస్ చూద్దాం. ఇది పెద్దదే ఉన్నట్టుందండి.
బ్యాక్ ఉంది.
Okay
Eleven thousand seven hundred
okay eleven thousand five hundred minus మనకి ఫిఫ్టీ పర్సెంట్.
fifty thousand.
Okay
దీనికన్నా పెద్ద ఉన్నాయి ఇది.
ఓకే, దీనికంటే పెద్దది.
పెద్ద
ఇంకా నెక్స్ట్ ఏ బ్రాండ్ అండి?
క్లాత్లో కూడా ఉన్నాయి. అమెరికన్ టూరిస్టర్లో ఉన్నాయి క్లాత్లో
ఓకే, ఒకవేళ క్లాత్లో ఎవరికైనా కావాలి అంటే.
కావాలంటే. కెమిలియన్ బ్రాండ్లో కూడా ఉన్నాయి మన. అమెరికన్ టూరిస్టర్ అది కూడా, కానీ పేరు వేరే ఉంది.
ఓకే, పేరు వేరే పెట్టేసారు. ఓకే, సఫారీలో క్లాత్ ఇది.
అమెరికన్ టూరిస్టర్ ఇది. సఫారీలో కూడా క్లాత్ కూడా ఉన్నాయి మనకి.
ఓకే, ఇవన్నీ క్లాత్ ఇవన్నీ సఫారీలో. ఓకే, సఫారీలో ఇంతకుముందు చూసాం కదా, దాంట్లోనే ఇది క్లాత్ ఉంటుంది, కొంచెం పెద్ద.
క్లాత్లో ఉన్నాయి.
ఓకే, ఇదే బ్రాండ్ అండి.
Aristocrat
okay, ఇవి ఎలా ఉంటుంది ప్రైస్ మనకి? ఈ చిన్న bag
seventy one forty price,
seventy one forty price. దీంట్లో ఆఫ్ ఎంత ఉంటుంది మనకి?
fifty percent off ఉంటాయి.
Fifty percent. Okay
Fifty to sixty five percent off ఉంటాయి.
ఓకే, అంటే three thousand to four thousand మధ్యలో వచ్చేస్తుంది.
కలర్స్ ఉన్నాయి.
కలర్స్ ఉన్నాయి, పెద్దది ఇది.
పెద్దది
ఓకే
ట్రాకింగ్ బ్యాగ్ కూడా ఉంటుంది.
ఓకే, ట్రావెలింగ్కి కంపల్ కావాల్సిన అన్నీ మీ దగ్గర ఉన్నాయి బ్యాగ్స్, చిన్న దగ్గర నుంచి పెద్దవి.
చాలా జిప్ పెద్ద వరకు ఉన్నాయి.
ఓకే, ఇది ఎంత పడుతుందండి?
చాలా చాలా జిప్స్ ఉన్నాయి దీనికి చూడండి.
అవును,
బెల్ట్ ఉన్నాయి. వాటర్ బాటిల్ పెట్టుకోవచ్చు మనం ఏమైనా టూర్కి కావాలి అంటే.
కావాల్సినవి. Okay,
Thirty six eighty madam M R P.
thirty six eighty. Okay,
దీనికి twenty twenty thirty percent off ఇస్తారు madam.
thirty percent off ఉంటుంది. Okay, ట్వంటీ టు థర్టీ పర్సెంట్ మధ్యలో ఇచ్చేస్తారు.
Thirty to twenty percent off ఇస్తాము. మధ్యలో కూడా ఉన్నాయి మన దగ్గర.
ఓకే
Brand black colour
okay,
track ఇట్లా ట్రాక్ బ్యాగ్
అసలు కలెక్షన్ అనేది చాలా ఉందండి, బట్ మేమైతే కొంచెం కొంచెమే కవర్ చేస్తున్నాను. లగేజ్ బ్యాగ్సే కదండి.
luggage bag
ఇవి ఎంత ఉంటుంది కాస్ట్? ఇవి లగేజ్ బ్యాగ్స్ కొంచెం బ్రాండెడ్లో కావాలంటే ఇలా తీసుకోవచ్చు.
forty ఫిఫ్టీలో ఉన్నాయి మేడం.
ఓకే, తక్కువ ప్రైస్లోనే ఉందండి.
ఫార్టీ ఫిఫ్టీ తక్కువ Forty percent off.
ఫార్టీ ఫిఫ్టీ. దీంట్లో ఎలా? Forty percent. Okay
Long belt కూడా ఉంటాయి దీనికి కూడా.
okay long belt designs కూడా డిఫరెంట్ ఉంటుంది.
ఇట్లా మంచి డిజైన్స్ కూడా ఉన్నాయి.
ఓకే, ఇది ఒక డిజైన్ అండి.
ఇది ఒక డిజైన్.
ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి. Okay
Apollo Fly madam brand, Apollo Fly brand.
okay అప్పుడు
Cloth మంచిగా ఉన్నాయి మేడం.
ఓకే,
జీన్స్ క్లాత్ మొత్తం.
టచ్ చేస్తే తెలుస్తుంది. ఓకే, దీంట్లోనే colours.
Blue colour, grey colour, red colour ఉంటాయి
ఓకే,
మేడం.
ఇంకా ఆన్లైన్కి అయితే లేదు కదండి?
ఆన్లైన్ అయితే లేదు మేడం.
ఓకే, ఒకసారి మీ బ్రాంచెస్ ఎక్కడెక్కడ ఉన్నాయో మళ్ళీ మన కస్టమర్స్ చెప్పండి.
హ్యాబిట్స్ హ్యాపీస్లో ఉన్నాయి. Hollywood footwear opposite A B H enterprises అని ఆడ.
ఓకే
ఇంకా టోలీ చౌకీలో ఉన్నాయి మేడం.
ఓకే, Hyderabad లో ఉంది.
ఇంకా Hyderabad లో ఉన్నాయి.
ఓకే, ఇంకా ఏమైనా బ్రాంచెస్ మొత్తం డీటెయిల్గానైతే మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. ఆన్లైన్ అయితే లేదు.
ఆన్లైన్ అయితే లేదు మేడం.
ఓకే, thank you అండి.
Thank you.
Okay.